ఆపాలి మెడికల్ కళాశాల ప్రైవేటీకరణ. ఆపాలి మెడికల్ కళాశాల ప్రైవేటీకరణ. రద్దు చేయాలి జీవో నెంబర్ 590ని. రద్దు చేయాలి జీవో నెంబర్ 590ని. రద్దు చేయాలి జీవో నెంబర్ 590ని.
మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణ ఆపాలి. మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణ ఆపాలి. మెడికల్ కళాశాల ప్రైవేటీకరణ. ప్రైవేటీకరణ పేరుతో వేలానికి పెట్టిన వైద్య విద్య, వైద్య విద్యను అమ్మకానికి పెట్టిన ఇండియన్ గవర్నమెంట్.
కూటమి సర్కార్, డౌన్ డౌన్ కూటమి సర్కార్, డౌన్ డౌన్ కూటమి సర్కార్, డౌన్ డౌన్ కూటమి సర్కార్, డౌన్ డౌన్ కూటమి సర్కార్.
చంద్రబాబు నాయుడు, చంద్రబాబు నాయుడు.
రాష్ట్ర ప్రభుత్వం నిర్లక్ష్యం వైఖరి.
దేశంలో రాష్ట్రంలో జనాభాకు అనుగుణంగా వైద్య కళాశాలలు కానీ, వైద్యశాలలు కానీ, వైద్యం చేసే డాక్టర్లు కానీ లేక గ్రామీణ ప్రాంతాలలో ఉన్నటువంటి ప్రజలు సకాలంలో వైద్యం అందక ప్రాణాలు గాలిలో కలిసిపోయేటువంటి ఘటనలు అనేకం కోకొల్లలుగా ఇబ్బడి ముబ్బడిగా ఉన్నాయి. కావలసినంత మంది డాక్టర్లు కావాలి, హాస్పిటళ్ళు కావాలి, డాక్టర్లను తయారు చేసేటటువంటి కాలేజీలు కావాలని చెప్పి దేశవ్యాప్తంగా ప్రజలు పెద్ద ఎత్తున ప్రజా సంఘాలు, కమ్యూనిస్టులు ప్రధానంగా పోరాటం చేస్తూ ఉన్నారు. ఆ క్రమంలోనే గత ప్రభుత్వంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో 17 కాలేజీలకు సంబంధించినటువంటి అనుమతి మంజూరు చేసింది. దాని నిర్మాణానికి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు మ్యూచువల్గా నిర్మాణానికి శ్రీకారం చుట్టారు. 17 కాలేజీలను నిర్మాణ దశలలో ఇవాళ ఒక్కో కాలేజీకి సంబంధించి 50 ఎకరాల భూమిని దాదాపు 500 కోట్ల రూపాయలు ఖర్చు చేసినట్లు గత ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ఏమో చెప్తా ఉన్నాడు. వాటికి కావలసినటువంటి ఇన్ఫ్రాస్ట్రక్చర్ అక్కడక్కడ ఈ ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం ఏవైతే లోపాలున్నాయో వాటిని సరిదిద్ది కాలేజీల ఫంక్షనింగ్కు తీసుకురావాల్సినటువంటి బాధ్యత కూటమి ప్రభుత్వం పైన ఉంది. గత ప్రభుత్వంలో అయ్యా మీరు 107, 108 జీవోల ద్వారా సెల్ఫ్ సపోర్టెడ్ కోర్సులు పెట్టి మెడికల్ కాలేజీలలో మెడికల్ సీట్లను అమ్మకానికి పెట్టారని చెప్పి మాట్లాడినటువంటి చంద్రబాబు నాయుడు, వాళ్ళ కొడుకు లోకేష్ బాబు, వాళ్ళిద్దరికీ సపోర్ట్ చేస్తున్నటువంటి జనసేన నేత పవన్ కళ్యాణ్ మాట్లాడరి. ఈ రోజేమో 107, 108 జీవోలను యథావిధిగా అమలు చేస్తున్నారు. పైగా పీపీపీ పద్ధతి అని చెప్పి పబ్లిక్ ప్రైవేటు పార్టిసిపేషన్ పేరుతో మొత్తం మెడికల్ కాలేజీలనే ప్రైవేటు పరం చేసి లక్షల కోట్ల విలువ చేసేటువంటి పబ్లిక్ ప్రాపర్టీని ప్రైవేటు వ్యక్తులకు కట్టబెట్టి తద్వారా వాళ్ళు ఇచ్చే ఎంగిలి మెతుకులకు కక్కుర్తిపడి చంద్రబాబు నాయుడు మొత్తం సంపదనంతా వాళ్లకు కట్టబెట్టడానికి శ్రీకారం చుడతా ఉన్నాడు. ఇవాళ అమలాపురం నుంచి అనంతపురం వరకు, మార్కాపురం నుంచి మదనపల్లె వరకు ఇవాళ భీమవరం నుంచి విజయనగరము, అదేవిధంగా కడప, పులివెందులకు సంబంధించినటువంటి కాలేజీలు 10 కాలేజీలను ఇవాళ ప్రైవేటు పరం చేయడానికి కావలసినటువంటి కార్యాచరణ కూటమి ప్రభుత్వం ప్రయత్నం చేస్తూ ఉంది. మీరేమో ఒక పక్క ఏం చెప్తున్నారు, పైన మనమే కింద మనమే డబుల్ ఇంజన్ సర్కార్ అని చెప్పి గొప్పలు చెప్పుకుంటున్నటువంటి ప్రభుత్వము, పైగా 2 లక్షల పైచిలుకు అప్పులు తెచ్చినటువంటి ప్రభుత్వము, లక్షల కోట్ల రూపాయలు ఏమైనాయి? డబుల్ ఇంజన్ సర్కార్ ఏమైంది? ముష్టి 10 మెడికల్ కాలేజీలు నిర్వహించుకోలేక చేతులు ఎత్తేసేటువంటి స్థితికి ఇవాళ చంద్రబాబు నాయుడు దిగజారినాడంటే మాటలకు చేతలకు పొంతన కుదరడం లేదు. ప్రభుత్వం ఏమో చెప్తా ఉంది, గతంలో ఏవైతే 2360 సీట్లు మెడికల్ కాలేజీలు ఉన్నాయి, అయితే ఈ 17 కాలేజీలు అమల్లోకి వస్తే మరో 2550 మెడికల్ సీట్లు పెరుగుతాయని చెప్పి ప్రభుత్వం చెప్తా ఉంది. ఇంత కేటగారికల్గా లెక్కలు చెప్తా ఉంటే మరి వాటిని అమలు చేయడానికి, నిర్మాణం చేయడానికి కావలసినటువంటి చర్యలు తీసుకోకపోగా ఎంత దుర్మార్గం అంటే కడప జిల్లాలో ఉన్నటువంటి పులివెందుల మెడికల్ కాలేజీ మెడికల్ సీట్లు 50 సీట్లు అడ్మిషన్లు జరుపుకోవడానికి మెడికల్ కౌన్సిల్ అనుమతి మంజూరు చేస్తే వద్దు వద్దు మాకు అడ్మిషన్లే రద్దు చేయొద్దు, అడ్మిషన్లే నిర్వహించొద్దు, ఈ కాలేజీని రద్దు చేయండి అని చెప్పి ఉత్తరం రాసినటువంటి దుర్మార్గుడు చంద్రబాబు నాయుడు, రాజకీయ కక్ష సాధింపుకు పరాకాష్ట చంద్రబాబు నాయుడు, ప్రైవేటీకరణకు పేటెంట్ లాంటోడు చంద్రబాబు నాయుడు అని చెప్పి చెప్పదలుచుకున్నాం. ఇప్పటికైనా ప్రభుత్వానికి చిత్తశుద్ధి ఉంటే నువ్వు తెచ్చినటువంటి ఇదివరకు ఉన్నటువంటి జీవో నంబర్ 107, 108 రద్దు చేయాలి. పీపీపీ పద్ధతిలో మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణ చేసేటటువంటి 590 జీవోను రద్దు చేయాలి. ప్రభుత్వ రంగంలోనే మెడికల్ కాలేజీలు నిర్వహణ జరగాలి, అడ్మిషన్లు జరగాలి. అట్లా కాకుండా మార్కెట్లో వేలం వేసి తూకం వేసి వైద్య విద్యను అమ్మకానికి పెట్టడం పర్యవసానం సామాన్యులకు వైద్యం దూరం చేసేటటువంటి రాజ్యాంగం కల్పించినటువంటి మౌలికమైనటువంటి హక్కును కాలరాయడం అనేటువంటి విషయాన్ని పాలక ప్రభుత్వం గుర్తించాల్సినటువంటి అవసరం ఉంది. ఈ జీవోలు రద్దు చేసే వరకు, మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణ ఉపసంహరించుకునేంత వరకు భారత కమ్యూనిస్టు పార్టీ ఈ రోజు తలపెట్టినటువంటి రాష్ట్ర వ్యాప్త ఆందోళనకు ప్రభుత్వం దిగి రాకపోతే ఈ ఆందోళనను మరింత తీవ్రతరం చేస్తాం. భవిష్యత్తులో మరింత పోరాటాలు, క్షేత్రస్థాయి ఉద్యమాలకు, వీధి పోరాటాలకు శ్రీకారం చుడతామని చెప్పి హెచ్చరిస్తా ఉన్నాం.